Hi, good afternoon to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇటీవల దేశంలోని పలు ప్రాంతాల్లో గుడుల చుట్టూ గిరి ప్రదక్షిణలు చేసే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. గిరి ప్రదక్షిణ అనేది హిందువుల ప్రధాన ఆచారం. దీనిలో భాగంగా భక్తులు పవిత్రమైన కొండ చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తారు. అసలు ఏంటి ఈ గిరి ప్రదక్షిణ? గిరి ప్రదక్షిణ అంటే ఏంటి? గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు అని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇవాల్టి రోజున Badvel పట్టణంలోని మడకరవారిపల్లెలో రూపురాంపేట శివానంద స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారు నిర్వహించారు. భారీ వర్షంలో కూడా ఇవాల్టి రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. మనం చూడొచ్చు, ఎన్నో జన్మల పుణ్యఫలం. ఈ యొక్క వానలో మనం తడుస్తూ మనము శుద్ధి అయి ఆ యొక్క స్వామివారిని మోస్తున్నామంటే ఎన్నో జన్మల పుణ్యఫలం. A P I I C director Shri వద్దిబోయినప్రసాద్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున గిరి ప్రదక్షిణ ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు గిరి ప్రదక్షిణ అంటే ఏందో మనం తెలుసుకుందాం ఒకసారి. రూప్రాంపేటలో వెలిసినటువంటి శ్రీ శివానంద స్వామి యొక్క ఆలయంలో ఇవాల్టి రోజున గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు. గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతారు. శివనామ స్మరణ చేస్తూ పున్నమి వెలుగులలో గిరి గిరి ప్రదక్షిణలు చేయడం వల్ల అనేక పాపాలు తొలగిపోతాయి. కొండ మీద వెలసిన దేవుడుగా కాకుండా కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రం ఇవాల్టి రోజున ఇక్కడ ఈ యొక్క శివానంద స్వామి ఆలయం. ఇక్కడ మనమందరం ఒక ముఖ్యంగా ఒక ముఖ్యంగా ఒక విషయాన్ని గమనించాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం కొంతమంది పూజారులతో సంప్రదించడం జరిగింది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరైతే నిండు గర్భిణి, నిండు నెలలు నిండినటువంటి గర్భిణి ఏ విధంగా అయితే నడుస్తుందో ఆ విధంగా నడుస్తూ ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేయాలని మనతో కొంతమంది చెప్పారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్ని నచ్చినట్లయితే, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా సరే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమానికి పెంచలే స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారు. సాక్షాత్తు ఆ పరమశివుడే ఇవాల్టి రోజున ఇక్కడ గిరి ప్రదక్షిణను తిలకించడానికి రావడం అనేది ఎంతో సంతోషకరం. సో చూస్తూనే ఉండండి. నేను సురేష్, నేను సురేష్ మీ Badvel pillodu.